ఇంటర్నేషనల్ బెట్టింగ్ రాయిళ్ళు కాయ్ రాజా కాయ్ అంటున్నారు. ఇక వాళ్ళు గతేడాది ఓ బెట్టింగ్కి సంబంధించి నో అన్న వాళ్ళు 3.3 మిలియన్లు అంటే 27 కోట్లు గెలుచుకున్నారు. దీంతో ఇప్పుడు ఆ బెట్టింగ్ కాస్త ఈ ఏడాదికి షిఫ్ట్ అయ్యింది. అయితే ఇప్పుడు ఆ బెట్టింగ్కి నో అనడం కంటే కూడా ఎస్ అనడమే కాసుల వర్షం కురుస్తోందని ఆ బెట్టింగ్ సంస్థ బెట్టింగ్ రాయళ్లకు హింటిస్తుంది. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5700% లాభం వస్తోందని ప్రెడిక్షన్ చేస్తోంది. ఇంతకీ ఆ బెట్టింగ్ దేనిపైన అనేది వింటే మాత్రం షాక్ అవుతారు. ఎందుకంటే ఆ బెట్టింగ్ క్రికెట్ బెట్టింగో లేక స్టాక్ మార్కెట్ బెట్టింగో కాదు, ప్రపంచాన్ని కదిలించేసే బెట్టింగ్. అదేంటో తెలుసుకోవాలనుకుంటే let's watch. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఓ బెట్టింగ్ అదరగొడుతోంది. అదేవిధంగా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అదే యేసు ప్రభు మళ్లీ భూమిపైకి వస్తారనే ప్రచారం జోరందుకుంది. ఆయన రాక కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. విదేశాల్లో భారీగా పందాలు కాస్తున్నారు. దీంతో గతేడాదియే యేసుక్రీస్తు వస్తారని కాసిన బెట్టింగ్లో నో అన్న వాళ్ళు భారీగా లాభపడ్డారు. ఇక ఆ బెట్టింగ్ కాస్త ఈ ఏడాదికి షిఫ్ట్ అయ్యింది. 2026లో యేసు మళ్లీ వస్తారని భారీ బెట్టింగ్లు కాయడం అప్పుడే మొదలుపెట్టేశారు. ఇక బెట్టింగ్ ప్రకారం నిజంగానే యేసు ప్రభు మళ్లీ తిరిగి వస్తే మాత్రం బెట్టింగ్లో ఎస్ అని కాసిన వాళ్లకు 5700% లాభం దొరకడం ఖాయమని బెట్టింగ్ మార్కెట్ అంచనా వేస్తోంది. అయితే ఇదంతా ఎవరు ప్రిడిక్ట్ చేస్తున్నారు, ఎవరు బెట్టింగ్ కాస్తున్నారనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రపంచవ్యాప్తంగా ప్రిడిక్షన్ మార్కెట్ ప్లాట్ఫామ్ అయిన పాలీ మార్కెట్లో ఒక అరుదైన ఆసక్తికరమైన బెట్టింగ్ గురించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. 2025లో యేసుక్రీస్తు రెండవసారి భూమిపైకి తిరిగి వస్తారా అనే ప్రశ్నపై గతేడాది సుమారు 3.3 మిలియన్ డాలర్లు పందాలు జరిగాయి. యేసుక్రీస్తు 2025లో రాలేదు కాబట్టి ఆ మార్కెట్లో రారు అనేవారు గెలిచినట్లయింది. రారు అని బెట్ వేసిన వారు సుమారు 5.5% లాభం పొందారు. ఇది సాధారణ బ్యాంక్ డిపాజిట్ల కంటే మెరుగైన రాబడి కావడం విశేషం. దీంతో ఆ బెట్టింగ్ ఫీవర్ కాస్త 2026కి షిఫ్ట్ అయ్యింది. పాలీ మార్కెట్లో కొత్త market will Jesus Christ return before 2027 అనే క్యాప్షన్తో బెట్టింగ్ని తిరిగి యాక్టివ్ చేసింది. దీంతో జనవరి 8, 2026 నాటికి ఈ మార్కెట్లో ఎస్ అవకాశాలు కేవలం 2% మాత్రమే ఉన్నాయి. అంటే ఎస్ పై బెట్ వేస్తే ఆయన నిజంగా వస్తే సుమారు 5700% లాభం వస్తుంది. అంటే ఒక చిన్న మొత్తం పెడితే భారీ డబ్బు గెలుచుకునే అవకాశం ఉంది. ఇక గతేడాది 2025 మార్కెట్లో ఈస్టర్ సమయంలో ఎస్ అవకాశాలు 4% వరకు పెరిగాయి. కానీ చివరికి 1% కంటే తక్కువకు పడిపోయాయి. ఈ మార్కెట్లు పాలీమార్కెట్, కల్షీ వంటి ప్లాట్ఫామ్లలో జరుగుతున్నాయి. ఈ సైట్లు ఎన్నికల ఫలితాలు, యుద్ధ అవకాశాలు, ఎలన్ మస్క్ ట్వీట్ల సంఖ్య వంటి వివిధ విషయాలపై కూడా బెట్టింగ్లు నిర్వహిస్తాయి. కొన్ని అరుదైన మార్కెట్లు జెఫ్రీ ఎప్స్టీన్ బతికే ఉన్నాడా వంటి బెట్స్ కూడా నిర్వహిస్తున్నాయి. అయితే మతపరమైన విషయాలపై బెట్టింగ్లు పెద్ద ఎత్తున నిర్వహించడం ఇదేమీ మొదటిసారి కాదు. 17వ శతాబ్దపు గణిత శాస్త్రవేత్త బ్లెస్ పాస్కల్ పాస్కల్స్ వేజర్ అనే సిద్ధాంతం ప్రతిపాదించాడు. దేవుడు ఉన్నాడని నమ్మితే అనంతమైన ప్రతిఫలం వస్తుంది, లేకపోతే కేవలం పరిమిత నష్టమే అని వాదించారు. ఇక క్రైస్తవ మత గ్రంథాల్లో యేసు రెండవ రాక గురించి ప్రవచనాలు ఉన్నాయి. చరిత్రలో అనేక మత సాంప్రదాయాలు, మాంత్రికులు ఆ తేదీలను పేర్కొనడం గమనార్హం. కానీ ఇప్పటి వరకు ఆ తేదీల్లో ఎప్పుడూ కూడా యేసు తిరిగి రాలేదు. కానీ పాలీమార్కెట్ వంటి ప్లాట్ఫామ్లు సోషల్ మీడియా ట్రెండ్లను ఉపయోగించి ఇలాంటి మార్కెట్లు సృష్టిస్తాయి. కొందరు ఈ యేసు మార్కెట్ పన్ను ఎగ్గొట్టించే స్కీమ్ కావచ్చని అనుమానిస్తున్నారు. మరికొందరు ఇది ఇప్పటి వరకు చూసిన అతి మూర్ఖమైన మార్కెట్ అని విమర్శిస్తున్నారు. అయినా ఈ మార్కెట్లు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. 2026లో యేసుక్రీస్తు వస్తే కొందరు కోటీశ్వరులవుతే, రాకపోతే నో అన్న బెట్టర్లు మళ్లీ లాభపడతారు. అయితే ఇండియానా యూనివర్సిటీకి చెందిన business law professor John Holden ఈ బెట్టింగ్ల గురించి మాట్లాడుతూ, లాటరీ టికెట్లు కొనేవాళ్ళు ఎంత తక్కువ అవకాశాలున్నా కొంటారు కదా, ఇది కూడా అలాంటిదేనన్నారు. Washington and Lee School of Law professor Melinda Roth మాత్రం ఈ మార్కెట్లను విమర్శించారు. ఇలాంటి మార్కెట్లు దృష్టి మళ్లిస్తాయి, నిజమైన ప్రెడిక్షన్ మార్కెట్ల విలువలను తగ్గిస్తాయని అన్నారు. ఏది ఏమైనా క్రైస్తవ సమాజానికి సంబంధించిన మతపరమైన బెట్టింగ్ ప్రపంచవ్యాప్తంగా తెగ వైరల్ అవుతోంది.